Hi viewers, cinema వాళ్ళు ఎలా ఉంటారంటే ఎస్పెషల్లీ హీరోలు సినిమాలలో వాళ్ళు అసలు అవినీతి మీద వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు అన్నట్టు, ప్రజలందరికీ మంచి చేసేవాళ్ళు అన్నట్టు, హీరోలు అంటే అసలు వీళ్ళేరన్నట్టు ఆ వేళ కనిపిస్తారు. కానీ వీళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగినప్పుడు, మొన్న రీసెంట్ టైంలో వచ్చేసి జిఎస్టీ అధికారులు దాడులు చేసినప్పుడు,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వచ్చేసి వీళ్ళకి మనీ లాండరింగ్ యాక్ట్ కింద నోటీసులు ఇచ్చినప్పుడు, ఇలా చెక్ చేసినప్పుడు ఓరే బాబా వీళ్ళు సినిమాల్లో నటించడానికి హీరోలు తప్ప బయట కాదురా బాబు, ఏ కాడికి డబ్బు వెనకేసుకునే బ్యాచ్. ఈ డబ్బు వెనకేసుకునే బ్యాచ్లో ప్రజెంట్ తమిళగ వెట్రి కజగమా ఆ హీరో ఉన్నాడు కదా విజయ్, ఆ మహానుభావుడు ఏకంగా కాస్ట్లీ కార్లు ఏవో కొని దానికి ట్యాక్స్ మినహాయింపు కోర్టుకు వెళ్తే కోర్టులు తివాట్లు పెట్టింది, ఏం మనిషివే నువ్వు అని చెప్పి. సబ్జెక్ట్ కృష్ణ విజయ కదా అతనే. ధనుష్ విషయంలో కూడా కోర్టు ఏదో అక్షంతలు వేసింది, విక్రమ్ విషయంలో అక్షంతలు, ఇలా చెప్పుకుంటే ఓరు బాబు ఆ తమిళంలో ఎవరైతే అవినీతికి వ్యతిరేకంగా అన్నట్టు సినిమాలు తీశారో, సినిమాలో స్టార్ హీరోని హడావుడి చేశారో, బోల్డ్ అంతమంది మీద కోర్టు అక్షంతలు వేయటం, ఫైన్లు వేయటం, డబ్బులు కట్టండి బాబు అని చెప్పటం. లేటెస్ట్గా hero vishal సినిమాలో ఎలా ఉంటాడు, ఎవరన్నా ఏదన్నా కొద్ది సాయం చేస్తే వారికి తిరిగి సాయం చేసే వరకు నిద్రపోడు అన్నట్టు, వాళ్ళు సాయం చేసినా చేయకపోయినా వాళ్ళకి ఒక మాట ఇస్తే ఆ మాటను ఫుల్ఫిల్ చేయడం కోసం ప్రాణమైన ఇస్తాడు అన్నట్టు చూపిస్తాడు. అవునా? ప్రజెంట్ Lyca Productions వీళ్ళు వచ్చేసి రీసెంట్గా అన్నప్పుడు ఇండియన్ 2 సినిమా వాళ్ళే డిజాస్టర్, తర్వాత పొన్నియిన్ సెల్వన్ పార్ట్ 1 పార్ట్ 2 వాళ్ళే, చంద్రముఖి 2 వాళ్ళే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి వాళ్ళవి. నాకు తెలిసి వేల కోట్ల ఆస్తులు ఉన్నట్టున్నాయి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ సినిమాలు ఎక్కువ ఫ్లాప్ సినిమాలే ఉన్నాయి. సరే, వీళ్ళు కొద్ది సంవత్సరాల క్రితం విశాల్తో ఒక అగ్రిమెంట్ చేసుకొని 21 కోట్ల 29 లక్షలు డబ్బు ఇచ్చారంట. ఏంటది? అడ్వాన్స్ 21 కోట్ల 29 లక్షలు. దానికి కావాల్సిన పేపర్లు డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. దాని ప్రకారం ఏంటంటే ఈ vishal వాళ్ళకి సినిమా చేసి పెట్టాలి. అయితే vishal తన సినిమాని సామాన్యుడు అని చెప్పి మన తెలుగులో వచ్చింది, ఆ సినిమా ఇదిలో పడిపోయి వీళ్ళకి చేయకుండా వదిలేట్టు. దాంతో 2022లో వాళ్ళు కోర్టుకి అప్రోచ్ అయ్యారు. అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, ఇదేంటి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా, అలాగని ఇవ్వలేని పక్షంలో నీ సినిమాకు సంబంధించి థియేటరు ఓటీటీ రైట్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చాడు అన్నట్టు సమయం తీర్పిస్తే, అలా కాదు కూడదని చెప్పేసి మొత్తానికి ఏదో దాన్ని ఏం చెప్తారు, స్టేటర్ తీసుకుని మొత్తానికి ఏదో సినిమా రిలీజ్ చేసేసుకున్నాడు. దాంతో వాళ్ళు మళ్ళీ మధ్యలో నెగోషియేషన్స్ అయితే నడిచినట్టున్నాయి. రీసెంట్గా మదగజరాజ్ అని సినిమా వచ్చింది కదా, ఖుష్బు వాళ్ళ హస్బెండ్ సుందర్ అనుకుంటా డైరెక్టరు. ఈ సినిమా ఎప్పుడు 2012లో ఎప్పుడో 2012-13 అప్పుడు ఆ సినిమా, అంటే దాదాపు 12 సంవత్సరాల తర్వాత సినిమా రిలీజ్ అయింది. ఆల్రెడీ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అంతా అయిపోయింది. కొన్ని కారణాల వల్ల సినిమా ఇన్ని రోజులు రిలీజ్ కాల. 12 సంవత్సరాల తర్వాత సినిమా మనం రిలీజ్ చేశారు అండ్ సినిమా బాగానే ఆడిందని అన్నారు. ఇక ఇప్పుడు విషయాలకు సంబంధించి రీసెంట్ అసలు హెల్త్ బాగోట్ల అండ్ మొన్న అమ్మాయి పేరేంటి, మన కబాలీనా ఏదో సినిమాలో మన రజనీకాంత్ టీంలో చేసింది ఆమె హీరోయిన్. తనతో పెళ్ళి ఆల్రెడీ నిశ్చయమైంది, రేపు ఆగస్టులోనే ఇప్పుడు పెళ్ళని కూడా చెప్పున్నాడు. ఇటువంటి మూమెంట్లో ఇతనికి సంబంధించి ఈరోజు కోర్టు ఇచ్చింది మాత్రం భారీ షాక్. 21 కోట్ల రూపాయలని 30% వడ్డీ వేసి ఇమ్మంది. 30% వడ్డీ అంటే 2 3 6, అప్రాక్సిమేట్లీ 28 కోట్లు 27 కోట్లు దాదాపు చెల్లించాలి. ఇప్పుడు కోర్టుకి ఏమని చెప్పాడు తెలుసా? సార్ నా దగ్గర 3 కార్లు ఉన్నాయి సార్, 2 బైకులు ఉన్నాయి సార్, ఇదిగో సార్ 2 బ్యాంక్ అకౌంట్లు ఇవే, మొత్తం ఇస్తా చూసుకోండి, నేనని తెచ్చేవా సార్ అంత డబ్బు అని చెప్పేసి అన్నాడు. ఏం చేస్తావో తెలియదు, డబ్బు కట్టాల్సిందే అన్నారు వాళ్ళు. ఈయనేమంటాడు, ఇంకా లేవు నా దగ్గర అంటాడు. అదేమంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఐపీ కూడా పెట్టవచ్చు, నా దగ్గర ఏం లేరు బాబు చేతులు ఎత్తేయచ్చు, నా ఆస్తులు ఏమైనా ఉంటే మీరే తీసుకోండి అని కూడా చెప్పవచ్చు. సో విషయం ఏంటంటే ఇతను అడ్వాన్స్ డబ్బులు తీసుకొని వాళ్ళకి సినిమాలు చేయకపోగా ఇతను ప్రొడక్షన్ హౌస్, ఇతను నిర్మాతగా హీరోగా కొన్ని సినిమాలు తీసి వాటి తాలూకు హక్కులు పోని వాళ్ళకి అప్పచెప్పకపోగా ఈయన వెళ్ళి ఈయన వెళ్ళిపోతానే ఉన్నాడు. డబ్బులు చూడు పిచ్చోడా, కోర్టులకి వెళ్ళాడు, ప్రూఫ్లు మొత్తం చూపెట్టాడు. కోర్టు ఇంక ఈసారి ససేమేరా అంది, నిత్య తీరాల్సిందని చెప్పేసి అంది. నా దగ్గర లేవు అని చేతులు ఎత్తేసాడు. ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెడతాడా, లేదు ఆయనకున్నటువంటి ఫిక్స్డ్ అసెట్స్ అంటారు, ఇల్లు రిమైనింగ్ అవి అమ్మేసిస్తాడా, లేదు లైకా ప్రొడక్షన్ వాళ్ళకి వచ్చేసి సినిమా తీసి పెడతా అంటాడా, లేదు వేరే ప్రొడక్షన్ హౌస్ వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతో సినిమా చేస్తూ కొంత అడ్వాన్స్ తీసుకుని తిలకిస్తాడా, అవన్నీ భవిష్యత్తులో చూడాలి. బట్ ఓవరాల్గా అన్నప్పుడు ఇక్కడ విశాల్గా సంబంధించింది అయితే అతను బయట మంచి పేరు ఉన్నా ఇండస్ట్రీ పరంగా కొన్ని కాంట్రవర్సీలు వస్తూ ఉన్నప్పుడు వీళ్ళు బయటికి కనపడేంత మంచోళ్ళు కాదబ్బా లోపల అనిపిస్తూ ఉండేది. ఇప్పుడు కూడా అలాగే అనిపించింది. ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు మీరు నమ్ముతారో లేదో, వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు కొంత అండి, మ్యాక్సిమం బయట అప్పులు తీసుకొస్తూ ఉంటారు వాళ్ళు, తెలుసా మీకు? అప్పుల్లో కూడా 5 రూపాయల వడ్డీలు 10 రూపాయల వడ్డీలు తెచ్చేవాళ్ళు ఉంటారు, ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి తెచ్చేవాళ్ళు ఉంటారు. అలా మన తెలుగు ఇండస్ట్రీలో బోలెడంత మంది ప్రొడ్యూసర్లు రోడ్డును పడ్డోళ్ళు ఉన్నారు, ఇండస్ట్రీ నుంచి కనుమరుగైపోయి ఊరల్లో వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్తున్నా కదా, మన భారతదేశంలో సినీ ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్ పడే కష్టాలు ఎవడూ పడ్డు. ఇంక ఏదో బాగా డబ్బు ఉండి వాళ్ళ చేతిలో బిజినెస్లు ఉండి థియేటర్లు ఉండి ఇలా ఉండి మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు చూస్తే, మన దిల్ రాజు, అల్లు అరవింద్ లాంటి వాళ్ళు, వీళ్ళైతే ఓకే, కానీ నార్మల్గా తట్టుకోలేరన్నమాట. మొన్నటికి మొన్న దిల్ రాజుకి వచ్చేసి గేమ్ చేంజర్లో భారీ లాసు, సంక్రాంతికి వస్తున్న ఒక్కసారిగా బౌన్స్ బ్యాక్ అన్నట్టుగా లేపి పక్కన పెట్టేసింది. హమ్మయ్య సేఫ్ జోన్ అనుకున్నారు. ఎప్పుడూ మాట్లాడినటువంటి వ్యక్తి శిరీష్ రెడ్డి, దిల్ రాజు వాళ్ళ తమ్ముడు, ఆయన మొన్న ఓ రేంజ్లో మాట్లాడాడు. ఎందుకేంటంటే ఆ నష్టం కల్లారా చూశారు గేమ్ చేంజర్కి, సంక్రాంతికి వస్తున్న సినిమా లాభాలు చూసి అమ్మ బతికిపోయాంరా అనుకున్నారు. సో ఏంటి మరి నిర్మాతలని గతంలో ఆడుకున్నట్టుగా ఆడుకుందామంటే ఇప్పుడు అయ్యేది కాదు. కోర్టులోని ఖచ్చితంగా చూస్తూ ఊరుకోవు, నిర్మాతలు న్యాయం చేసేంత వరకు కోర్టులు ఈ హీరోలను వదలవన్నమాట.